Covid వస్తుంది. covid వస్తే నేను చెప్పాను ఆల్రెడీ హార్ట్ పంపింగ్ యాక్షన్కి డౌన్ అవుతుంది, హార్ట్ ఫెయిల్యూర్ అవుతుంది, దానివల్ల హార్ట్ ఎరిథమియాస్ వస్తుంది, అంటే హార్ట్ రేట్ సడన్గా పెరిగిపోతుంది, తగ్గుతుంది, అండ్ heart attack కూడా వస్తుంది, ఎందుకంటే బ్లడ్ క్లాట్స్ అవుతుంది ఆర్ పల్మనరీ ఎంబాలిజం వస్తుంది covid. కానీ గత మధ్యకాలంలో మేము చూసాం ఏంటంటే covid రికవరీ తర్వాత కూడా కొన్ని సిమ్టమ్స్ వస్తున్నాయి. That is post covid heart problems ఏది వస్తున్నదో అది కూడా వాస్తవమే. covid తర్వాత కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. At least three to six month post covid ఏది ఉన్నదో అది ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. Proper diet, exercise, rest and proper hydration ఏది ఉన్నదో అది కాకుండా డాక్టర్స్ రాసిన కొన్ని టాబ్లెట్స్ ఉంటాయి, ఐదర్ బ్లడ్ థిన్నర్స్ ఉంటాయి, అవన్నీ మీరు ఖచ్చితంగా వేసుకోవాలి. సో covid వచ్చినప్పుడు హార్ట్ ప్రాబ్లం వస్తుంది, covid రికవరీ ఫేజ్లో కూడా హార్ట్ ప్రాబ్లం రావడం ఛాన్సెస్. సో మీకు ఏదైనా లక్షణాలు లైక్ దడదడ, ఆయాసం, ఛాతి నొప్పి వచ్చిందనుకోండి, పక్కన ఉన్న డాక్టర్కి సంప్రదించుకోండి, ఒక ఈసీజీ, ఎకోకార్డియోగ్రఫీ, ఒక చిన్న టెస్టులు చేయించుకుంటే మీరు అట్లీస్ట్ మీ హార్ట్కి కాపాడగలరు.